ఏమండోయ్, మన భీమవరంలో సుంకరపద్దయ్య గారి వీధిలో అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది కదండి. ఈ రోజు అయితే అఖండ అన్న సమారాధన అండి. ఈ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఈరోజు మంగళవారం అనగా మంగళవారం అఖండ అన్న సమారాధన పెట్టారండి. ఇంచుమించు 5000 మంది దాకా వచ్చారండి భక్తులు. స్వామివారు అయితేనండి ఇంచుమించు 25 అడుగులు ఎత్తు అంటుంది స్వామివారు. మనం చూడాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి చూడాలంటే ఇలా తలకెత్తి చూడాలండి, అంత హైట్లో ఉంటారు స్వామివారు అయితే. చూడండి ఎంత హైట్లో ఉన్నారో. అలాగే మన ఛానల్ ఫస్ట్ కూడా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై శ్రీరామ్.
ఈరోజు సుంకరపద్దయ్య వీధిలో చేసినటువంటి అభయ ఆంజనేయ స్వామి గుడి వద్ద జయంతి మహోత్సవాలు ముగించుకుని అన్న సమారాధన జరుగుతుంది. ఈ అన్న సమారాధన 34 సంవత్సరాలు బట్టి విగ్రహ ప్రతిష్ఠించుకొని ప్రతి సంవత్సరానికి దినదిన అభివృద్ధి చెందుతున్న ఆంజనేయ స్వామి ఉత్సవాలు జరిపిస్తున్నటువంటి కమిటీ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీలో చిన్ని శ్రీనివాసు, గణప త్రిమూర్తులు, అలాగే చాలామంది కార్యకర్తలు ఉన్నారు, భక్త సమాజం ఉంది. అందరూ కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. భక్తులందరూ కూడా విరివిగా దళాలు ఇచ్చి ఎమ్మెల్యే అంజిబాబు గారు, వెంటే పార్థసారథి గారు, కొడుకులపూడి శ్రీబాబు గారు, వాళ్ళందరూ కూడా మీ ఆంజనేయ స్వామికి మీరందరూ ఉన్నారు, ఆంజనేయ స్వామి మీకున్నాడు, మీ అండ ఉంటుందని చెప్పేసి ఆయన అభయం తీసుకొని ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో ఇంకా గొప్పగా జరగాలని, ఈ సమారాధన ఈ 5,000 మందికే కాదు 10,000 మందికి కూడా చేయాలని చెప్పేసి చేస్తున్న ఈ కమిటీ శ్రీనివాసికి, త్రిమూర్తులకి, మిగతా కమిటీ వారు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి శక్తి సామ్రాజ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం వద్ద స్వామివారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు జరుగుతున్నటువంటి అఖండ అన్న సమారాధనకు వివిధ విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎంతో ఉపయోగంగాను ఘనంగాను జయప్రదం చేస్తున్నటువంటి కమిటీ సభ్యుల వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో మరింత ముందుకు తీసుకెళ్లాలని, అలాగే స్వామివారిని నమ్ముకున్నటువంటి భక్తులందరికీ, కమిటీ సభ్యులకు, పురప్రముఖులకు కూడా స్వామివారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మరొకసారి ఈ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా, సేవకుడై కదలాలి, రాముని గుడినే కట్టాలి, అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై
శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్.
గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, మరి గుడినే కట్టామురా రామయ్యది రుణమే తీర్చామురా, జన్మభూమిది గుడినే కట్టామురా, గుడినే కట్టామురా రామయ్యది రుణమే తీర్చామురా, జన్మభూమిది చూటాలు ఎదురైన తల్వారు ఎన్నున్న చూటాలు జై శ్రీరామ్ అంటూ ముద్దు నడవరా. జై శ్రీరామ్. శ్రీరాముని గుడి గంటలాగా నిద్రపోకురా, పుడితే మళ్ళీ మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరునిగా, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి, అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్.
కేసరి తిలకం నుదుటిన పెట్ట, కేసరి తిలకం నుదుటిన పెట్టు, హనుమంతుని జెండా చేతిన పట్టు, హనుమంతుని జెండా చేతిన పట్టు, కేసరి తిలకం నుదుటిన దిట్టు, కేసరి తిలకం నుదుటిన దిట్టు, హనుమంతుని జెండా చేతిన పట్టు, హనుమంతుని జెండా చేతిన పట్టు. గోమాతని పూజించారా ఓ తమ్ముడా, భూమాతని సేవించారా ఓ తమ్ముడా, గోమాతని సేవించారా
ఓ తమ్ముడా, భూమాతను సేవించారా ఓ తమ్ముడా,
గోమాతని సేవించారా ఓ తమ్ముడా, భూమాతని సేవించారా తమ్ముడా,
గోమాతను పూజించారా ఓ తమ్ముడా, భూమాతను పూజించారా ఓ తమ్ముడా.
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
భూతాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
జై శ్రీరామ్ అంటూ ముందు నడవరా, జై శ్రీరామ్. ఎవడడ్డొచ్చినట్టు తిప్పినట్టు కొట్టరా, పుడితే
మళ్ళీ పుడితే,
పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరునిగా,
భారతదేశపు పౌరునిగా,
కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడిరే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరి బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి,
బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్,
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్,
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్,
జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రతి